ఇండియా నుంచి ఒక 10 kgs courier అయితే వచ్చిందండి. ఇది కంప్లీట్గా డెడికేటెడ్ టు శ్రావణ శుక్రవారం పూజ సామాను అనమాట. సో దాంట్లో బ్లౌజ్ పీసెస్ కూడా తెప్పించాను. దాంట్లో ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసి అమ్మవారికి పూజ దగ్గర బ్యాక్గ్రౌండ్లో సెట్ చేద్దాము అన్నట్టు దాన్ని క్రాస్గా ఫోల్డ్ చేసి ఐరన్ చేసి అయితే పెట్టాను అనమాట. హాయ్ అండి, నేను మీ Vaasakka London నుంచి ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ వరలక్ష్మి వ్రతం వీడియోతోటి మీ అందరినీ కలుస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. సో ఇక మీదట సో వీక్లో 2-3 సార్లు అయినా మిమ్మల్ని పలకరిద్దాము అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి పూజ ముందు రోజు అండి, దేవుడి దగ్గర సామానాన్ని క్లీన్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా వెండిది అమ్మవారు, లాస్ట్ ఇయర్ వరకు కూడా ఈ అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉన్నాను. అయితే ఈ సంవత్సరం అయితే ఇవి ఇత్తడి అమ్మవారి విగ్రహం ఉంది కదండి, సో ఈ విగ్రహానికి అలంకారం చేద్దాము అనుకుంటున్నాను అనమాట. సో చూడాలి ఎలా వస్తుందో అలంకారం అదంతా. ఇత్తడి సామాను అవన్నీ కూడా పూజ దగ్గర అథెంటిక్గా బాగుంటాయి. కాకపోతే ఓన్లీ పార్ట్ ఏంటంటే క్లీనింగ్ అనేది కొంచెం మనకి కష్టం అనిపిస్తుంది. అఫ్ కోర్స్ అంటే ఇప్పుడు చాలా టెక్నిక్స్ వచ్చాయి, బట్ స్టిల్ కొంచెం ఇత్తడి సామాను తోమడం అనేది ఒక చిన్న టాస్క్ కిందే ఉంటుంది పూజ రోజు కదా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా అమ్మవారి కాసుల పేరండి. ఇది యాక్చువల్లీ నాకు చిన్న చిన్న కాసుల పేర్లే దొరికాయి అనమాట. రెండు కలిపి ఒక కాసుల పేరు కింద ఇట్లా చేశాను. అది కూడా ఇత్తడి అవడం వల్ల బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. సో దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ అయితే సెట్ చేస్తున్నానండి. సింపుల్గానే చేస్తున్నాను. మీకు తెలుసు కదా, మాది ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో దాంట్లో ఒక కార్నర్లో డెకరేట్ చేస్తున్నాను. ఇంకా అమ్మవారి డ్రెస్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ ఆరెంజ్ కలర్ శారీ కట్టాను కదా, చాలా బాగా అనిపించింది నాకైతే. ఈసారి అయితే బ్లూ కలర్ శారీ కట్టాలి అనుకుంటున్నాను అనమాట. పట్టు బోర్డర్ అనమాట. యాక్చువల్లీ ఇవన్నీ కూడా నేను మా బొటిక్ ఉన్నప్పుడు పట్టువి ఇలా బ్లౌజ్ పీసెస్కి అవి కట్ చేసినవి అవి దాచుకునేదాన్ని అనమాట. నాకు ఎందుకో చాలా ఇష్టము ఇలాంటివి. నా దగ్గర చాలా కలర్స్ ఉన్నాయి కలెక్ట్ చేసుకున్నవి. సో ఈసారి అయితే బ్లూ కలర్ కట్టాలి అని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో అందుకోసం దాన్ని కూడా నేను ఫిల్స్ని ముందుగానే ఐరన్ చేసి పెడుతున్నానండి. యాక్చువల్లీ నాకు అమ్మవారి అలంకారమే చాలా టైం పడుతుంది, ఎందుకంటే నేను పెద్ద ప్రో కాదనమాట. బట్ స్టిల్ ఆ చిన్న విగ్రహానికైనా అందంగా తయారు చేయాలి అని ఆబ్వియస్లీ అండి. మనమైతే ఎట్లా తయారవుతామో, ఏదైనా పండగ వచ్చినా, ఏదైనా ఫంక్షన్ అయినా, పండగ ఉన్నా అండి, అమ్మవారిని రెడీ చేయడం అనేది నాకు పూజలో మెయిన్ అనమాట. అది కంప్లీట్గా నా సాటిస్ఫాక్షన్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో అమ్మవారిని మంచిగా సెట్ చేస్తే నేను ఆల్మోస్ట్ పూజ చేసేసినట్టే. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ డైలాగ్ చెప్పినట్టున్నాను. యాక్చువల్లీ అదే నా ఫీలింగ్ కాబట్టి మళ్ళీ కూడా అదే చెప్తున్నాను. చిన్న విగ్రహానికి కొంచెం ఆ డ్రెస్ అవంతా కరెక్ట్గా సెట్ అయ్యేలా పెట్టడము అంటే కొంచెం నాకు టైం ఎక్కువ పట్టేస్తుంది అనమాట. సో దానికోసం అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఫైనల్గా కొంచెం తొందరగానే సెట్ అయింది అనిపించింది. మేబీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్, బట్ ఇయర్లో ఒకసారే చేస్తాము. అండ్ ఇక్కడైతే ఇంకా జ్యువెలరీ అయితే సెట్ చేస్తున్నాను అనమాట. అండ్ అమ్మవారికి ఒక చిన్న ఏంటది కిరీటం, అమ్మవారికి చిన్న కిరీటం అయితే కొన్నానండి. చిన్నది కాదు అది, ఈ అమ్మవారి విగ్రహాలకి పెద్దగా అయిపోతుంది అనమాట. సో కిరీటం పెట్టడానికి ఏం లేదు, అందుకని చెప్పేసి నెక్ దగ్గర పెట్టుకుని ఒక చిన్న జ్యువెలరీని నేను ఇట్లా ఫోల్డ్ చేసేసి కిరీటంలో పెడుతున్నాను. బట్ స్టిల్ ఏదో మిస్ అయింది అని ఫీలింగ్ వచ్చింది నాకు. అందుకని చెప్పేసి ఇక్కడ నామాలు ఉంటాయి కదండి, సో ఈ తిరునామాలు ఉంటాయి కదా, అది అయితే స్టిక్ చేశాను. అయితే చాలా అందంగా వచ్చిందనమాట. అమ్మవారి అలంకారం పూర్తయిన తర్వాత కొంచెం కళ్ళు పెదాలు అవన్నీ కొంచెం తీర్చిదిద్దాను అనమాట. సో ఫైనల్గా అమ్మవారి రూపు అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా మంచిగా వచ్చిందనమాట. చాలా సాటిస్ఫైడ్, నాకు అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇంక ఇప్పుడైతే పూజ రోజు అనమాట. వంటతో స్టార్ట్ చేశాను. పెద్దగా ఏం చేయలేదండి, బూరెలు వేసాను, కొంచెం పులిహోర, అలాగే చక్కెర పొంగలి చేశాను అనమాట. అండ్ అలాగే చలివిడి వడపప్పు పానకం కలిపాను అనమాట. ఇక టాస్క్ ఏంటంటే పువ్వులండి. ఆబ్వియస్లీ ఇక్కడ బొకేస్ తెప్పించాను ముందు రోజు, దీనికి పెద్ద ఫైట్ అయిందనమాట. అయితే చామంతి పూలు కంపల్సరీ అని అడిగాను. సో చిన్నప్పటి నుంచి పూజ అంటే చామంతి పూలు తెప్పించడం అలవాటు కదా. సో ఎందుకు ఆ సెంటిమెంటల్గా నాకు ఎల్లో కలర్ పువ్వులు కావాలంటే పాపం మా అబ్బాయి తిరిగి తిరిగి తీసుకొచ్చాడు అనమాట. సో సింపుల్గా చెప్పాలంటే ఈ రెండు బొకేలు నాకు 1000 రూపాయలు పడ్డాయి అనమాట. 1000 రూపాయలు పైన అయినాయి. మనీ కౌంటింగ్ అని కాదు కానీ సరదాగా షేర్ చేసుకుందామని చెప్పానండి. ఇంకా పువ్వుల్ని బ్యాక్గ్రౌండ్లో నిలబెట్టడం అనేది కూడా నాకు కొంచెం టాస్క్ కిందే ఉంటుంది. ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో కొన్ని డెకరేషన్స్ వస్తాయి అనుకుంటా, నాకైతే తెలీదు, ఉంటాయేమో, ఎక్కడ ఉంటాయో ఎలా ఉంటాయో తెలీదు. ఈసారి అయితే దాని మీద కొంచెం రీసెర్చ్ చేయాలండి, ఎందుకంటే ఎవ్రీ టైం నాకు ఈ ఫ్లవర్స్ని నిలబెట్టడం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంటుంది. పూజ అయితే ప్రారంభించాను. ఇంతకీ అమ్మవారు ఎలా ఉందో చూపించలేదు కదా. అమ్మవారిని చూడండి ఎంత చక్కగా వచ్చిందంటే, అమ్మవారి ముఖం కూడా నవ్వుతూ కళకళలాడుతూ చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే కంప్లీట్లీ సాటిస్ఫైడ్ అనమాట. అమ్మవారి నగలు అవి కూడా చాలా బాగా సెట్ అయ్యాయి కదండి. నేనైతే చాలా సూపర్ హ్యాపీ అనమాట. సో వీడియో చూసిన మీలో ఎవరికైనా బాగుంది అనిపిస్తే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, సో that చూసుకొని నేను కూడా మర్చిపోతాను. ఓకే అండి. సో పూజ అయితే చక్కగా నిర్విఘ్నంగా హ్యాపీగా కంప్లీట్ అయిందండి. వరలక్ష్మి వ్రతము అనేసరికి ఆ చీరలు ఏదైనా బంగారు వస్తువులు కొనుక్కోవడము మనకి ఆనవాయితీ కదా. సో ఈసారి ఈ వరలక్ష్మి వ్రతానికి నేను ఏ చీర తెచ్చుకున్నా ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కంచి కాటన్ శారీ అండి. సో మన ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి నేను చెప్పాలనుకుంటున్నాను, రీసెంట్గా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేశాను అనమాట. అదేం బిజినెస్, ఎలా చేస్తున్నాను, ఇక్కడి నుంచి ఎలా మేనేజ్ చేస్తున్నాను, అన్ని వివరాలు తొందరలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇప్పుడైతే కంచి కాటన్ హ్యాండ్లూమ్ శారీ అండి, అదైతే తెప్పించుకున్నాను బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని. సో చాలా అంటే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, అలాగే కంఫర్ట్ కూడా చాలా బాగుంది అనమాట. నిజానికి ఈ శారీ కట్టుకుని నేను చాలాసేపు ఉన్నానండి, నైట్ వరకు ఉన్నాను అనమాట. జనరల్గా పట్టు చీరలు కట్టుకున్నా కానీ కొంచెం సేపు అయిన తర్వాత మార్చుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. బట్ ఈ శారీ అయితే మాత్రం బాడీ హగ్గింగ్, బ్రీతబుల్, ఎంత కంఫర్ట్ స్మూత్గా ఉంది అంటే నేనైతే చెప్పనండి, ఎందుకంటే మళ్ళీ నాది ప్రమోషన్ అనుకుంటారు, కానీ నిజమండి. ఓకే అండి, సో నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. వరలక్ష్మి వ్రతంలో ముఖ్యమైన ఘట్టము వాయనం తీసుకోవడం, తాంబూలం తీసుకోవడం అనేవి ఉంటాయి కదండి. సో దానికోసము అని చెప్పేసి మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఫ్రెండ్స్ ఇంటికి అయితే వెళ్తున్నానండి తాంబూలం తీసుకోవడం కోసము అని చెప్పేసి. సొంత దేశంలో ఉన్నంత ఫీజిబిలిటీ లేకపోయినప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఎంత చేయగలరు, ఎంత ఓపిక ఉందో ఉద్యోగాలు చేసుకుంటూ అందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని చాలా చక్కగా చేసుకున్నారండి. మీకైతే ఈ వీడియోలు చూస్తేనే అర్థమైపోతుంది. సో ఎంత ఓపిక అబ్బా వీళ్ళకి అనిపిస్తుంది నిజంగా. భౌగోళిక పరిస్థితులు, వాతావరణము, టైము అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఉన్నంతలో చాలా చక్కగా చేసుకోవాలని వీళ్ళ ఇంట్రెస్ట్ చూస్తా అండి ముచ్చటేస్తుంది కదా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక్కొక్కళ్ళు ఎంత బాగా చక్కగా చేసుకున్నారో. సో అందరి ఇళ్ళకి వెళ్ళి నేనైతే తాంబూలం అవి తీసుకొని వచ్చానండి. ఈ మధ్య యూట్యూబ్లోను ఇన్స్టాలోను చూస్తున్నానండి, చాలామంది return gifts ఎందుకు ఇస్తారు, అవసరం లేదు, లక్ష్మీదేవి ఇమ్మని చెప్పిందా, అలాగే ఒకళ్ళ మించి ఒకళ్ళు పూజలు ఏదో ఆర్భాటంగా చేసుకుంటున్నారు, భక్తి ఉండట్లేదు అని కామెంట్ చేస్తూ ఉన్నారండి. నన్ను అడిగితే నా వరకు నా ఉద్దేశం చెప్తున్నా అండి, it's my personal opinion. అమ్మ అనుగ్రహం మీకున్నంత వరకు మీకున్న దాంతో ఉన్నంతలో చక్కగా చేసుకోండి, కానీ ఉన్నదానికంటే తక్కువ మాత్రం చేయకండి. ఎందుకంటే అమ్మ మిమ్మల్ని అనుగ్రహించింది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నారు, సంతోషించండి. నేనేమి ఆర్భాటాలకు పొమ్మని చెప్పట్లేదు, కానీ ఎవరికి వీలైనంతలో, ఎవరికి తోచినంతలో వాళ్ళు మాత్రం వాళ్ళ శక్తి కొలది చేసుకోండి అనే పుస్తకంలో కూడా చెప్పబడిందండి. ఇప్పుడు చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ శక్తి కొలది చేసుకుంటున్నారు, చేసుకోనివ్వండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా return gifts అంటారా, అవి మన గుర్తుగా వాళ్ళ దగ్గర ఉంటాయండి. ఎవరైనా సరే అందరూ ఒకేలాంటివి ఇవ్వరు కదా, వాళ్ళ శక్తి కొలదే ఇస్తారు. ఇస్తే తీసుకోండి, లేకపోయినా పర్వాలేదు. భక్తి ముఖ్యం, అది ఎప్పుడూ ముఖ్యమే. ఇది చేసినంత మాత్రాన అలా చేసే వాళ్ళకి భక్తి ఉండదు అనుకోవడం తప్పు. అండ్ ఇక్కడ నేను కూడా ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. return gifts అన్నారు కదా, నేను కూడా తెప్పించానండి. ఇదిగో చూసారు కదా, ఇది నా శక్తి, నా శక్తి కొలది నేను తెప్పించిన return gift.
ఈ బౌల్స్ వచ్చేసి ఇత్తడివేనండి. దేవుడి దగ్గర ప్రసాదం పెట్టుకోవడానికి అది బాగుంటుంది కదా అనిపించింది.
ఇది ఇవ్వడంలో నాకు ఎలాంటి ఇబ్బంది లేదండి, ఎలాంటి కష్టము లేదు. ఇస్తే పలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాము, వాళ్ళు ఇది ఇచ్చారు అని అది కనిపిస్తున్నంతసేపు నన్ను గుర్తు చేసుకుంటారు. సో ఆ సంతోషం కొద్దీ నేను ఇస్తున్నాను. అలాగే నేను అందరి ఇళ్ళకి వెళ్ళి తాంబూలం తెచ్చుకున్నానండి. మా ఇంటికి కూడా వరమహాలక్ష్ములు వచ్చారనమాట. అయితే అప్పటికి కొంచెం చీకటి పడిందండి. అలా వచ్చిన అమ్మవార్లకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం జరిగిందండి.
ఇంకో చిన్న విషయం షేర్ చేసుకుంటానండి. ఈరోజు అయితే నా పుట్టినరోజు అనమాట. అప్పుడప్పుడు ఇలా కలిసి వస్తూ ఉంటుంది అమ్మవారి ఆశీర్వాదం.
చూసారు కదండి. సో ఈ విధంగా లండన్లో నా రెండో సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఈ విధంగా చక్కగా సంతోషంగా పూర్తి చేసుకున్నానండి. సో ఆ అమ్మ ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. టేక్ కేర్ అండి. Bye bye.